సింహం మరియు చిట్టెలుక సహాయం. ఒకసారి ఒక సింహం నిద్రపోతూ ఉంటుంది. ఒక ఎలుక గెంతుతూ వచ్చి చూసుకోకుండా సింహంకి తగులుతుంది. సింహం ఉలిక్కిపడి లేచి చూస్తే ఎలుక భయపడుతూ కనిపిస్తుంది. చిన్న ఎలుకను పట్టుకొని, నా నిద్ర చెడగొట్టావు, నిన్ను తినేస్తాను అంది సింహం. అప్పుడు ఎలుక, నన్ను క్షమించి వదిలేయండి, నేను కూడా ఎప్పుడో ఒకప్పుడు మీకు సహాయం చేస్తాను అని అంది. సింహం ఆ మాటలకు నవ్వి, నువ్వు నాకు సహాయం చేసేదేంటి అని గర్వంగా నవ్వుతూ చిట్టెలుకను విడిచిపెట్టింది. కొన్ని రోజుల తర్వాత అదే సింహం వేటగాళ్ళ బలమైన ఉచ్చులో చిక్కుకుంది. అది చూసిన ఎలుక తన పదునైన పళ్ళతో ఆ వలని కొరికేసి సింహాన్ని విముక్తి చేసింది. ఈ కథలోని నీతి: ఎలుక చిన్నదనుకుంది సింహం, కానీ ఆపత్కర పరిస్థితుల్లో ఆ ఎలుకనే సహాయం చేసింది. సింహం రక్షించబడింది. ఎవరికి ఎవరు ఏ సందర్భంలో సహాయం చేయవలసి వస్తుందో తెలీదు. వాళ్ళు మనకన్నా పేదవాళ్ళు కావచ్చు, ఉన్నత స్థాయి వాళ్ళు కావచ్చు. ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఎవరి సామర్థ్యం వారికి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి గౌరవం ఇవ్వండి.
ఇదండి కథ. మళ్ళీ మరొక గాథతో మీ ముందుంటుంది మీ దివ్యమైన ఆధ్యాత్మిక గాథలు.